మాఘ పురాణం 16వ అధ్యాయం విద్యాధర పుత్రిక కథ. రాజా, మాఘమాస స్నాన మహిమను తెలుపు మరి ఒక కథను వినుమని మరల ఇట్లు పలికెను. పూర్వం ఒక విద్యాధరుడు సంతానము కావలెనని బ్రహ్మనుద్దేశించి గంగా తీరమున తపము చేయుచుండెను. నియమవంతుడై భక్తి శ్రద్ధలతో చిరకాలము తపమాచరించెను. అతడిట్లు చిరకాలం తపము చేయగా బ్రహ్మ సంతుష్టుడై వానికి ప్రత్యక్షమయ్యెను. వరములనిత్తును కోరుకొమ్మనెను. పుత్రునిమ్మని విద్యాధరుడు బ్రహ్మను కోరెను. అప్పుడు బ్రహ్మ, నాయన, నీకు పుత్ర సంతాన యోగము లేదు, అయినను నీ తపమునకై మెచ్చి పుత్రికను అనుగ్రహించుచున్నానని అంతర్ధానమునందెను. ఆమె పెరిగి పెద్దదయ్యెను. మిక్కిలి సుందరమైన సద్గుణాన్వితమైన కన్నవారికి తనను చూసిన వారికి సంతోషమును కలిగించుచుండెను. విద్యాధరుడును ఆనందమును కలిగించు ఈమెను ఎవరికో ఇచ్చి అత్తవారింటికి పంపజాలను, వివాహం చేసినను అల్లును కూడా నా ఇంటనే ఉంచుకొందును అని నిశ్చయించుకొనెను. ఒకనాడు ఒక రాక్షసుడు ఆమెను చూచెను. ఆ రాక్షసుడు దేవీ భక్తుడు, ఎన్నియో దివ్యశక్తులను సంపాదించెను. కోరిన రూపము ధరింపగల శక్తిని కూడా సంపాదించెను. ఆ రాక్షసుడు విద్యాధర పుత్రికను చూసినంతనే ఆమెపై మరలుకొనెను. ఆమెను ఎట్లయినా వివాహం చేసుకునవలెనని తలచెను. ఆ రాక్షసుడు మిక్కిలి శక్తిమంతుడు. శివుని తపం చే మెప్పించి శివుని శూలమును కోరి పొందెను. శివుడు వానికి శూలమునిచ్చుచూ పోయి, ఇది నీ శత్రువునకు అధీనమైనచో నీవు మరణింతువని చెప్పి ఇచ్చెను. వరగర్వితుడైన రాక్షసుడు నన్ను మించిన శత్రువెవ్వడు నా ఆయుధమును శత్రువునెట్లు చేరును అని తలచి వరగర్వితుడై ఎవరిని లెక్క చేయక ప్రవర్తించుచుండెను. అట్టి రాక్షసుడు విద్యాధర పుత్రికను చూచి, సుందరి, నన్ను వరించుమని అడిగెను. ఆమెయు నా తండ్రిని అడగమని చెప్పెను. రాక్షసుడు విద్యాధరుని వద్దకు పోయి వాని కుమార్తెనిచ్చి పెళ్లి చేయమని కోరెను. విద్యాధరుడు వానికి తన కుమార్తెనిచ్చి వివాహం చేయుటకు తిరస్కరించెను. రాక్షసుడు చేయునది లేక మరల వచ్చెను. విద్యాధరుని పుత్రికను హరించి సురక్షితంగా సముద్రము కిందనున్న తన ఇంట ఉంచెను. శుభముహూర్తమున ఆమెను వివాహమాడదలచెను. విద్యాధరుడు తన పుత్రిక ఏమైందో అని విచారించుచుండెను. ఆ రాక్షసుడు బ్రహ్మ వద్దకు పోయి తన వివాహమునకు మంచి ముహూర్తం చెప్పమని అడుగగా బ్రహ్మ 8 మాసముల తర్వాత మంచి ముహూర్తం ఉన్నది, అంతవరకు ఆగమని చెప్పెను. రాక్షసుడు అందుకు అంగీకరించెను. అతడు విద్యాధర పుత్రికతో, 8 మాసముల తర్వాత శుభముహూర్తమున నిన్ను వివాహమాడుదును, ఈ లోపున నిన్నేమీ బాధింపను, నీవు కోరిన వస్తువులను తెచ్చి ఇత్తుననగా ఆమె ఏమీ మాట్లాడలేదు. రాక్షసుడు మరల మరల అడగగా, నాకు ఇప్పుడు ఏమీ అక్కర్లేదు, ప్రతి సోమవారం సాయంకాలమున శివుని దర్శించి వ్రతమున్నది, దర్శించి పూజటకు శివలింగం ఎచ్చట ఉన్నదో చూపమని అడిగాను. ఆ రాక్షసుడు పాతాళంలో ఉన్న హటకేశ్వరుని చూపెను. విద్యాధర పుత్రికయు రాక్షసుని అనుమతితో శివ సందర్శనముకై ప్రతి సోమవారం పాతాళమునకు పోయి వచ్చుచుండెను. ఒకనాడు ఆమె పాతాళలోకమున ఉన్న హటకేశ్వర స్వామిని దర్శింప వెళ్ళెను.
అప్పుడు అచ్చటకు త్రిలోక సంచారియగు నారద మహర్షి హటకేశ్వరిని దర్శింపవచ్చి ఆమెను చూచెను. ఆశ్చర్యపడి, అమ్మాయి, నీవు ఇచ్చట ఉన్నావేమని అడిగెను. ఆమెయు తన వృత్తాంతమును చెప్పెను. రాక్షసుడు తనను సముద్రము కిందనున్న గృహమును నిర్బంధించెనని చెప్పెను. నారదుడు ఆమె చెప్పినదంతా వినెను. అమ్మాయి, భయపడకుము, విష్ణు భక్తుడై నీకు భర్తయగు వారిని నీ వద్దకు పంపుదును. అతడే నీ భర్త, విచారింపకము, నా మాటను నమ్ముము. నీకు ఒక ఉపాయమును చెప్పెదను వినుము. ఇచ్చట శివునికి ఎదురుగా మానస సరోవరం ఉంది. మానస సరోవరమున నీవు సరస్సు స్నానం ఆచరింపుము. గంధ పుష్పాదులతో శ్రీమన్నారాయణుని పూజించి ప్రదక్షిణ నమస్కారములను చేయుము. మాఘమాసమంతయు ఇట్లు చేయుము. ఇట్లు చేసిన వారు కోరినది లభించును. శ్రీమన్నారాయణుడు నిన్ను కాపాడును. మాఘస్నానము పూజాధికము సద్య ఫలమునిచ్చును. నా మాట నమ్ముమని చెప్పి నారదుడు తన దారిన వెళ్ళిపోయెను. విద్యాధర పుత్రికయు నారదుని మాటలను మనస్ఫూర్తిగా నమ్మెను. మాఘమాసమంతయు హటకేశ్వరపురమందున్న మానస సరోవరం వద్దకు వెళ్ళి స్నానము చేసి పూజా మున్నగు వారిని చేయుచుండెను. నారదుని మాట యథార్థమొకటికై ఎదురు చూచుచుండెను. మాఘమాసమును వ్రతముతో గడిపెను. మాఘమాసమంతయును వ్రతముతో గడిపెను. నారదుడును లోక సంచారం చేయుచు సౌరాష్ట్ర దేశమును పాలించుచున్న శ్రీ మహావిష్ణు భక్తులకు హరిద్రథుడు అను మహారాజును చూచెను. ఆ రాజు సర్వకాల సర్వావస్థల ఎందును శ్రీ మహావిష్ణువును స్మరించుచుండెను. అందరి ఎందును శ్రీమన్నారాయణునే దర్శించుచుండెను. వారిని హరి అని ఆహ్వానించును, విష్ణువాయని పిలుచును, గోవిందాయని మాట్లాడును, శ్రీకృష్ణాయనుచు వస్తువుని స్వీకరించును, దామోదరాయనుచు భుజించును, కేశవాయనుచు నిద్రించును, నరసింహాయని స్మరించును, ఋషికేశాయని మేల్కొనును, వామనాయని తిరుగును. ఏ పని చేస్తున్నను, ఎవరితో మాట్లాడుతున్నను ఏదో ఒక విధముగా శ్రీమన్నారాయణుని తలుచును. ఇట్లు విష్ణు భావనాత్మయుడైన హరిద్రథునికి వద్దకు నారద మహర్షి వెళ్ళెను. హరిద్రథుడును నారద మహర్షిని చూచి ఎదురుగా వచ్చి గౌరవించెను. తగిన ఆసనమును కూర్చుండబెట్టి అనేక ఉపచారములతో పూజించెను. నారదుడును, రాజా, విద్యాధర కన్యనొక దానిని వరగర్వితుడైన రాక్షసుడొకడు బలాత్కారముగా అపహరించి సముద్ర గర్భమున దాచి ఉంచాడు. ఆ విద్యాధర కన్యకు త్రిలోక సుందరి, సద్గుణశీల, నీవు ఆమెను భార్యగా స్వీకరింపవలెను. ఆ రాక్షసుని వాని శూలముతోనే సంహరింపవలేను అని వానికి తగిన రీతిలో వివరించి నారదుడు అచ్చట నుండి లోక సంచారార్థం వెళ్ళిపోయెను. హరిద్రథుడును సముద్రం వద్దకు పోయెను. నారదుడు చెప్పినట్లుగా సముద్రము వానికి తనలోనికి వచ్చుటకు మార్గమునిచ్చెను. హరిద్రథుడును ఆ రాక్షస గృహమును చేరెను. ఆ సమయమున రాక్షసుడు ఇంటలేడు. అతడు వివాహ ముహూర్తమునకై బ్రహ్మ వద్దకు పోయెను. అతడు పోవుచు శూలము ఇంట్లో ఉంచి వెళ్ళెను. రాజు రాక్షసుని ఇంటనున్న శివుని శూలమును గ్రహించి ఉండెను. రాక్షసుడు ఇంటికి వచ్చినప్పటికీ తన శూలం పరహస్త గతమగుట గమనించెను. ఆ రాజును చూచి ఇట్టి వానితో యుద్ధము చేసి మరణించినను మంచిదే అని తలచి హరిద్రధునితో యుద్ధము చేయ సిద్ధపడెను. రాక్షసుడు హరిద్రధుడు చాలా కాలము యుద్ధము చేసిరి. హరిద్రధుడు శివుని శూలమును ప్రయోగించి రాక్షసుని సంహరించెను. ఆ రాజు రాక్షసుని సంహరించి విద్యాధర పుత్రిక వద్దకు పోయెను. ఆమెయు నారదముని మాటలను గుర్తుకు తెచ్చుకొనెను. వారిని భర్తగా వరించెను. హరిద్రధుడును ఆమెను వివాహమాడెను. ఆ దంపతులను విష్ణు భక్తులై విష్ణు పూజను మాఘమాస స్నానమును మానక ఆ ప్రతి సంవత్సరం చేయుచుండిరి. చిరకాలము సుఖశాంతులతో శుభలాభములతో జీవితమును గడిపి శ్రీహరి సాన్నిధ్యము చేరిరి అని వశిష్ఠుడు మాఘస్నాన మహిమను దిలీపునకు వివరించెను. మాఘ పురాణం 16వ అధ్యాయం సంపూర్ణం.